మీరు ఆర్ న్యూస్ చూస్తున్నారు. ప్రతి నిమిషం తాజా వార్తలతో అప్డేట్ అవ్వండి.
మా ఊరికి కరెంట్ రాక నెల రోజుల సంది చాలా తి- వానలు పడ్డాయి కాబట్టి మేము అడగలేము. ఇప్పుడు వానలు పడతలేవు కాబట్టి ఇప్పుడు మాకు కరెంట్ కావాలని మేము ఈ ధర్నాకు దిగినాం సార్. మాకు పంటలు ఎండిపోతున్నాయి. ఇప్పుడు ఖాళీ మోటార్లు కాలిపోయినాయి, పంటలు ఎండిపోయినాయి. మందులు తాగి అవి తాగి చచ్చిపోనికే తయారున్నారు. వేరే తన అప్పులు తెచ్చి ఆ, చేసి ఇది చేసి చాలా అప్పుల పాలవుతున్నాం మేము. మాకు కరెంట్ వస్తే మాకు మేము అడగనే అడగాం. కరెంటు కరెంటు వేరే కంపెనీలకు అమ్ముకుంటున్నారు. మా ఇంకా డమ్మి పెట్టిండ్రు, వేరే ఇంకా అమ్ముకుంటున్నారు. మాకు కరెంట్ కరెక్ట్ కావాలని మేము ధర్నా చేసినాం సార్. వేస కరెంటు గంట సేపు ఇడుస్తుర్రు, గంట సేపు బంద్ చేస్తుర్రు సార్.
మిగతా అమ్ముకుంటున్నారు అంతే
మిగతా అమ్ముకుంటున్నారు. ఆ పొలాలకు వచ్చే కరెంటు కూడా అమ్ముకుంటున్నారు.
అమ్ముకుంటున్నారు అమ్ముకుంటున్నారు.
మాకు సరిగ్గా ఇడుస్తానే లేడు. మేము సాటర్ కాడికి పోతే సాటర్ కాడ పీసులన్నా ఒకసారి ఎక్కువ వస్తుంది, ఒకసారి తక్కువ వస్తుంది.
ఇడుస్తూ పని చేస్తున్నారు.
కరెంట్ వస్తలేవు, మోటార్లు కాలిపోతున్నాయి. మాకు చాలా తిప్పలు అవుతుంది. మా పోవాలి చేనులే వార్తలు.
రంగంపల్లి కరెంటే పోవద్దు.